జగన్మోహన్ రెడ్డి గారి సొంత సోదరురాలైనటువంటి షర్మిల గారు కూడా ఆమె మళ్ళీ అసెంబ్లీ బరిలో నిలబడితే ఆమె మరి అక్కడ ఏ విధంగా ప్రాతినిధ్యం వహిస్తుంది అనేటువంటిది ఒకసారి మనమందరం కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ మొత్తానికి అయితే వాడివేడిగానే ఉండబోతుంది అనేటువంటిది అయితే స్పష్టంగా అయితే మనకైతే తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ తరుణంలో పార్టీ ఏమాత్రం పుంజుకోగలుగుతుంది, కనీసం 20 నుండి 10 నుండి 20 స్థానాల్లోనైనా గెలవాలనేటువంటి ఇదితోనే అయితే ఉంటారు. కనీసం ప్రతిపక్ష హోదాలో లేకపోతే సెకండ్ పార్టీగానే ఉండాలని కాంగ్రెస్ పార్టీ అయితే బాగా ఇదిగా ఉంది. ఎందుకంటే ఇక్కడ పక్కనే కర్ణాటక కానీ తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్యోన్యంగా భారీతోని కాంగ్రెస్ పార్టీ రావడం, అదేవిధంగానే ఇక్కడ కూడా అలాగే బాగా వేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కేంద్ర అధినాయకత్వం కూడా అలాగే పనిచేస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి పరిణామాల మధ్య వైఎస్ షర్మిల గారి ఆ పార్టీని అధికారంలో తీసుకురావడానికి తీసుకునేటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఎలాగ ఉంటాయి, ప్రజల మధ్యకి ఏ విధంగా చేరుకుంటారు అనేటువంటి ఈ అంశాలు కానీ మనం కనుక పరిశీలిస్తే చాలా ఇదిగా ఉంటాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు షర్మిల గారు చేసినటువంటి పాదయాత్ర వల్ల చాలా మంచి క్రేజ్ సంపాదించినటువంటి ఇది. ఆమె మళ్ళీ అలాగా మన పాదయాత్రను బస్సు యాత్ర ద్వారా గాన మన ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మరింత బలం కానుంది. కాబట్టి ఏదేమైనా కూడా ఏం జరుగుతుంది అనేటువంటిది అయితే గత రాబోయేటువంటి రోజులు మాత్రం నిర్ణయిస్తాయి. కాబట్టి ఇలాంటి మరిన్ని అంశాలను కూడా మీ ముందు తీసుకొని వస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.